మీరు ఎన్నో సంవత్సరం నుంచి పిల్లల కోసం ఎదురు చూస్తున్నారు, కానీ ప్రతి నెల నిరాశ చెందుతున్నారు. సో ఈ వీడియోలో మీకోసం ఒక మ్యాజిక్ ఫార్ములా చెప్తా, వీడియో చివరికి చూడండి, ప్రత్యేకమైన టిప్స్ ఉంటుంది. నేను Dr. Kirana, fertility specialist, Wish Fertility, Nizamabad. So మీకు సహజంగా ప్రెగ్నెన్సీ రావాలి అంటే ఈ మ్యాజిక్ ఫార్ములా ఏంటి అంటే, ఫస్ట్ వచ్చేసి పర్ఫెక్ట్ టైమింగ్, అంటే ఎగ్ రిలీజ్ అయిన రోజు ప్రెగ్నెన్సీకి ట్రై చేయాలి. ఇది నెక్స్ట్ పీరియడ్స్ వచ్చే 14 డేస్ ముందు ఎగ్ రిలీజ్ అవుతుంది. ఆ రోజు మళ్ళీ దాని ముందు 4-5 డేస్ మీరు రెగ్యులర్గా కలిస్తే ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశాలు ఉంటాయి. సెకండ్, మీ ఎగ్ స్పర్మ్ క్వాలిటీ ఇంప్రూవ్మెంట్ చేసుకోవాలి. దానికి ఆహారం చాలా ఇంపార్టెంట్. సో యాంటీ ఆక్సిడెంట్స్ ఉండే ఫుడ్స్ అంటే ఫ్రూట్స్, మొలకెత్తిన విత్తనాలు, వెజిటేబుల్స్ తీసుకోండి. దీనివల్ల మీ అండకణాలు, శుక్రకణాల క్వాలిటీ ఇంప్రూవ్ అవుతుంది. నెక్స్ట్ స్ట్రెస్. స్ట్రెస్ ఎక్కువ ఉండడం వల్ల హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అవుతుంది, ప్రెగ్నెన్సీ రావడానికి ఇబ్బంది ఉంటుంది. సో స్ట్రెస్ తగ్గించడానికి మెడిటేషన్, యోగా, ప్రాణాయామం చేయాలి. ఫోర్త్ వచ్చేసి ఫర్టిలిటీ కిల్లర్స్, అంటే స్మోకింగ్, డ్రింకింగ్, జంక్ ఫుడ్. ఇది మీ శుక్రకణాలు మళ్ళీ అండకణాల క్వాలిటీ తగ్గిస్తుంది. సో ఇవన్నీ స్టాప్ చేయాలి. ఫిఫ్త్ వన్, ఇవన్నీ పాటించి 6-12 మంత్స్ మీరు ట్రై చేశారు, అయినా ప్రెగ్నెన్సీ రాలేదు అంటే ఫర్టిలిటీ స్పెషలిస్ట్ని కన్సల్ట్ అయ్యి ప్రాబ్లమ్కి కరెక్ట్గా ట్రీట్మెంట్ తీసుకోవాలి.
మన నిజామాబాద్లో విష్ సంతాన సాఫల్య కేంద్రాన్ని ప్రారంభించారు. మా వద్ద నెలసరి సరిగ్గా లేకపోవటం, అండాశయంలో నీటి బుడగలు, ట్యూబులు మూసుకుపోవటం, పీసీఓడి వల్ల పిల్లలు పుట్టకపోవటం, మగవారిలో శుక్రకణాల ఉత్పత్తి తగ్గిపోవటం వంటి సమస్యలకు అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞాన పద్ధతులతో ట్రీట్మెంట్ చేయబడును. సంప్రదించండి విష్ సంతాన సాఫల్య కేంద్రం, పోచమ్మగుడి ప్రక్కన, హోప్ హాస్పిటల్ దగ్గర, Dwaraka Nagar, Nizamabad. Phone 08462230666, cell 9390433887.